బుల్లితెరపై కామెడీ పండించే విషయంలో రారాజు అయిన hyper aadi గురించి అందరికీ తెలిసిందే. అతడు వేసే కామెడీ టైమింగ్కి మామూలు ఫాలోయింగ్ లేదని చెప్పాలి. బుల్లితెరపైనే కాదు, వెండితెరపై తన పంచ్ డైలాగులతో అందరినీ తెగనవ్విస్తూ ఉంటాడు. కాస్త వెటకారంగా డైలాగ్స్ వేస్తూ అలా కూడా అందరినీ కనెక్ట్ చేసుకున్నాడు. అప్పుడప్పుడు కాంట్రవర్సీలు కూడా ఎదురవుతూ ఉంటాయి. కానీ వాటిని పెద్దగా పట్టించుకోడు ఆది. మరి ఒక రైతు కుటుంబం నుండి వచ్చిన ఆది ఈ స్టేజ్కి ఎలా చేరుకున్నాడు? jabardasth నుండి అతడికి ఆఫర్ ఎలా వచ్చింది? మూవీస్లోకి ఎలా అడుగుపెట్టాడు? ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడు? ఇంతవరకు ఆయన సంపాదించిన ఆస్తులు ఎంత అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. hyper ఆదిది ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం పల్లమల్లి అనే గ్రామం. అక్కడే hyper aadi పుట్టాడు. ఒంగోలుకి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ గ్రామం. ఆది తండ్రి ఒక సాధారణ రైతు, తల్లి లక్ష్మి గృహిణి. ఆదికి ఇద్దరు అన్నయ్యలు కూడా ఉన్నారు. వారు వేణు, రాంబాబు. ఇద్దరు కూడా మంచి చదువులు చదువుకున్నారు. ఒకరు ఇన్ఫోసిస్లో పనిచేస్తే మరొకరు హెచ్డిఎఫ్సి బ్యాంకులో పనిచేస్తున్నారు. ఆది కూడా బాగా చదువుకునేవాడు. చదువు విషయంలో నెంబర్ వన్ అనే చెప్పాలి ఆదిని. ఆది ఒకటి నుంచి తొమ్మిదో తరగతి వరకు తన సొంత ఊరు పల్లమల్లిలోనే చదువుకున్నాడు. పదో తరగతి మాదిపాడు అనే గ్రామం వెళ్ళి అక్కడ చదువుకున్నాడు. పదో తరగతిలో hyper aadi నైంటీ పర్సెంట్ పైనే మార్కులు తెచ్చుకున్నాడు. తర్వాత ఇంటర్మీడియట్ ఒంగోలులోని చైతన్య కాలేజీలో చదివాడు. ఇంటర్లో తొమ్మిది వందల యాభై మార్కులు వచ్చాయి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు hyper aadi స్టడీస్లో ఎంత పర్ఫెక్ట్ అని. తర్వాత బీటెక్ చేశాడు. రెండు వేల పన్నెండులో కందుకూరును దగ్గర కందుకూరు ప్రకాశం జిల్లా ఇంజనీరింగ్ కాలేజ్లో చదివాడు. బీటెక్లో ఎయిటీ పర్సెంట్ మార్క్స్తో ఉత్తీర్ణుడయ్యాడు. ఇలా ఆది ఎప్పుడూ చదువులో నెంబర్ వన్ అనే చెప్పుకోవాలి. కాలేజ్లో ఏ చిన్న ఫంక్షన్ జరిగినా చిన్న చిన్న కామెడీ స్కిట్లు చేసేవాడు. తనే రైటింగ్ రాసుకునేవాడు. ఇక బీటెక్ పూర్తి చేసిన తర్వాత ఉద్యోగ వేట కోసం హైదరాబాద్ వచ్చేవాడు. ఇక్కడ ఉద్యోగం చేయాలని భావించాడు. తల్లిదండ్రులు కూడా ఉద్యోగం చేసుకోమని చెప్పారు. ఇక్కడ కొద్ది రోజులు కొన్ని కంపెనీల్లో ఉద్యోగం కూడా చేశాడు hyper aadi. అయితే ఒకసారి అత్తారింటికి దారేది సినిమాను ప్యారడీ చేసి బావ ఇంటికి దారేది అనే ప్యారడీ మార్చాడు. కామెడీ పంచులు వేస్తూ మంచి ఫ్లోలో చేశాడు దీన్ని. దానికి ఫేస్బుక్లోని మంచి రీచ్ వచ్చింది. చాలామంది చూసి కామెంట్స్ కూడా చేశారు. నీకు సినిమా ఇండస్ట్రీలో మంచి భవిష్యత్తు ఉంటుంది సోదరా అంటూ ఎంతోమంది కామెంట్స్ పెట్టారు. దాన్ని అదిరే అభి కూడా చూశాడు. ఓసారి అదిరే అభి స్కిట్ చూసి దానికి కామెంట్ పెట్టాడు. చాలా బావుందని ఓసారి వచ్చి కలవమని చెప్పాడు. తర్వాత ఫోన్ నెంబర్ ఇచ్చి ఓసారి మీట్ అవ్వమన్నాడు. అలా అదిరే అభితో పరిచయం ఏర్పడింది. అదిరే అభిని కలవటానికెళ్ళి అక్కడ సుధీర్, గెటప్ శ్రీను, చమక్ చంద్రలను చూసి వారితో ఫోటో కూడా దిగాడట. తర్వాత అభిని కలిశాడు. నీ మీడియా నాకైతే బాగా నచ్చింది, మా దగ్గర స్క్రిప్ట్ రైటర్గా చేస్తావా అని ఆఫర్ ఇచ్చాడట.
నేను ద సరదా కోసం చేశాను, నాకు స్క్రిప్ట్ రాయడం రాదు, కానీ ఏదైనా హెల్ప్ కావాలంటే చేస్తానని చెప్పి వెళ్ళిపోయాడు ఆది. తర్వాత అభికి టచ్లో ఉన్నాడు. ఏదో ఒక ఛాన్స్ ఇవ్వమని అడిగాడు. అలా ఆదికి అభి ఒక స్కిట్లో ఛాన్స్ ఇచ్చాడు. ఆ స్కిట్లో సునీల్ గెస్ట్గా అభి టీంలోకి వచ్చాడు. అలా కనబడి కనపడకుండా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అభి టీంకు స్క్రిప్ట్ రాస్తూ మెల్లిగా నిలబడిపోయాడు. అప్పుడప్పుడు కంటెస్టెంట్గా కూడా చేస్తూ వచ్చాడు. ఆదిని డైరెక్టర్స్ నితిన్, భరత్లు బాగా సపోర్ట్ చేసేవారు. మంచి రైటింగ్ స్కిల్ ఉందని ప్రతిసారి మెచ్చుకునేవారు. చాలా రోజులు అభి టీంలో చేశాడు ఆది. అయితే కొత్త టీమ్స్ను తీసుకురావాలని జబర్దస్త్ టీం భావించింది. అందులో భాగంగా టీం లీడర్గా చేస్తావా అని ఆదికి ఆఫర్ వచ్చింది ఫస్ట్. అప్పుడే హైపర్ ఆది రైజింగ్ రాజు టీంకి లీడర్ అయ్యాడు. అలా రాజుతో కలిసి దూసుకుపోయాడు. ఆది స్కిట్స్ కోసం వారం మొత్తం ఎదురు చూసేంత అభిమానాన్ని సంపాదించుకున్నాడు. స్కిట్ జరిగే పది నిమిషాలు పంచులు వేస్తూనే ఉంటాడు. పైగా సమాజంలో జరిగే విషయాల మీద పంచులు రాసుకుంటాడు Aadi. General current affairs, body shaming, స్కిట్లలో పనిచేసే వారి మీద, యాంకర్ల మీద పంచులేస్తూ ఉంటాడు ఆది. ఇవన్నీ జనాల్లోకి బాగా వెళ్ళాయి. పర్టికులర్గా ఆ రెండు మూడు రోజుల్లో జరిగిన ఇన్సిడెంట్స్ని కూడా ఆ స్కిట్లలో భాగం చేస్తూ ఉంటాడు. దీనివల్ల మార్కెట్లో మంచి ఫేమ్ అయితే సంపాదించుకున్నాడు కమెడియన్గా. అలా రెండు వేల పదిహేనులో టీం లీడర్ అయ్యి కోట్లాది మంది అభిమానుల్ని సంపాదించుకున్నాడు ఆది. జబర్దస్త్ మీద కానీ తనకు నచ్చిన వారి మీద కానీ ఎవరైనా సిటైర్ చేస్తే వాళ్ళ మీద కూడా పంచలేస్తాడు. ఇలా వరుసగా జబర్దస్త్ చేస్తూనే ఎన్నో అవకాశాలు బుల్లితెరలో సంపాదించుకున్నాడు. అలాగే డీలో కూడా అవకాశం వచ్చిందే. ఆ తర్వాత శ్రీదేవి డ్రామా కంపెనీ ఇలా బుల్లితెరలో రారాజుగా మెరిసిపోతున్నాడు కమెడియన్ హైపర్ ఆది. ఇలా ఆది కొంతమంది సినిమా వారి దృష్టిని కూడా ఆకర్షించాడు. మంచి రైటర్, అలాగే అద్భుతంగా ఏదైనా సరే స్కిట్ని చేయగలడనే పేరు సంపాదించుకున్నాడు. సినిమాల్లో కూడా మంచి అవకాశాలు వస్తాయని కొందరు దర్శకులు భావించారు. అయితే సినిమాలకు కూడా మాటలు రాయమని స్టేజ్కి వెళ్ళాడు ఇనీషియల్గా. మేడ మీద అబ్బాయి అనే సినిమాకి ముందు రైటర్గా పనిచేశాడు. ఆ సినిమాలో అల్లరి నరేష్ హీరో. అలా రైటర్గా తన ప్రయాణం అయితే మొదలుపెట్టాడు టాలీవుడ్ చిత్రసీమలో. ఆ సినిమాలో నటించాడు కూడా. తర్వాత వెంకీ అట్లూరి డైరెక్షన్లో వరుణ్ తేజ్ హీరోగా వచ్చిన తొలి ప్రేమలో కూడా నటించాడు. తర్వాత గోలీ సోడా, ఆటగదరా శివ అనే సినిమాల్లో కూడా నటించాడు. టీవీలో గెటప్ శ్రీను హోస్ట్గా చేసిన సినిమా చూపిస్తమావా అనే ప్రోగ్రాంలో శ్రీనుకి జోడీగా హోస్ట్ చేశాడు. అలాగే అనుభవించు రాజా అనే షోను కూడా చేశాడు. ఇక హైపర్ ఆది జీవితంలో ముఖ్య ఘట్టాలని చూస్తే పవన్ కళ్యాణ్ అంటే పిచ్చ అభిమానం హైపర్ ఆదికి. మెగా ఫ్యాన్ అని కూడా చెప్పుకుంటాడు. ఏపీలో ఎలక్షన్ జరిగిన సమయంలో జనసేన తరఫున ప్రచారం కూడా చేశాడు. పవన్ కళ్యాణ్కి వీర అభిమాని హైపర్ ఆది రెండు వేల పదిహేడులో రారండోయ్ వేడుక చూద్దాం సినిమా ద్వారా సినిమాల్లో తన కెరియర్ని బాగా మలుచుకున్నాడు. ఆయన అసలు పేరు కోట ఆదయ్య.
హైపర్ ఆదిగా మారింది. jabardasth కామెడీ షో ద్వారా ఇలా మంచి గుర్తింపు పొందాడు ఆది. ఒక్కో స్కిట్కి సుమారు లక్షన్నర రూపాయల వరకు రెమ్యునరేషన్ అందుకునేవాడట. ఇక ఆది చేసిన సినిమాలు చూస్తే రారండోయ్ వేడుక చూద్దాం, మేడ మీద అబ్బాయి, తొలి ప్రేమ, గోలీ సోడా, ఆటగదరా శివ, సవ్యసాచి, మిస్టర్ మజ్ను, చిత్రలహరి, భాగ్యనగర వీధుల్లో, వెంకిమామ, అలా వైకుంఠపురంలో, ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా, క్రాక్, నాట్యం, భీమ్లా నాయక్. ఇక హైపర్ ఆది ఆస్తులు కూడా బానే కూడబెట్టుకున్నాడు. ఆయన రెమ్యునరేషన్ కూడా జబర్దస్త్లో అత్యధికంగా అందుకునేవారు. ప్రస్తుతం శ్రీదేవి డ్రామా కంపెనీ ఢీ షోలు చేసుకున్నాడు ఆది. సుమారు వారానికి మూడు షోలకి గాను పది లక్షల రూపాయల వరకు రెమ్యునరేషన్ ఉంటుందట. ఒక్కో షోకి లక్షన్నర రూపాయల నుంచి మూడు లక్షల రూపాయల వరకు హైపర్ ఆదికి రెమ్యునరేషన్ ఉంటుంది. సొంత ఊర్లో తండ్రి నుంచి వచ్చిన పొలాలు ముందు అమ్మేసుకున్నారు. తర్వాత హైపర్ ఆది ఇటు నిలదొక్కున్నాక ఏ పొలాలైతే అమ్ముకున్నారో వాటిని మళ్లీ కొనుగోలు చేశాడు. సొంత ఊర్లోనే సుమారు పదిహేను ఎకరాల వరకు ఆది పొలం ఉందట. హైపర్ హైదరాబాద్లో విలాసవంతమైన ఇంటిని కూడా కొనుగోలు చేసుకున్నాడు. మరో ఫ్లాట్ని కూడా సొంతం చేసుకున్నాడు. ఊరిలోని తన తల్లిదండ్రుల కోసం సొంత నివాసం కూడా కట్టించుకున్నాడు ఆది. కుటుంబ సభ్యులని, అన్నలని తనే లైఫ్ ఇచ్చి బాగా నిలబెట్టాడు. ఇక ఆదికి వివాహం చేయటానికి కూడా చూస్తున్నారు కుటుంబ సభ్యులు. ఇక ఆది ఇరవై లక్షల రూపాయల విలువైన కారు కూడా వాడుతున్నాడు. ముఖ్యంగా పొదుపు, పెట్టుబడుల గురించి హైపర్ ఆదికి చాలా అన్ని విషయాలు తెలుసని సన్నిహితులు కూడా అంటూ ఉంటారు. ముఖ్యంగా డబ్బుని చాలా జాగ్రత్తగా ఖర్చు పెడుతూ ఉంటాడు ఆది. ఎక్కువగా పొలాలు, వ్యవసాయానికి సంబంధించిన కొనుగోలు చేయడానికి ఇష్టపడతాడు. రైతు కుటుంబం అని గర్వంగా చెప్పుకుంటాడు హైపర్ ఆది. ఇక ఇప్పుడు బుల్లితెరలోనే కాదు, సినిమాల్లో కూడా ఎన్నో అవకాశాలు వస్తున్నాయి హైపర్ ఆదికి. ఇటు బుల్లితెరలో నవ్విస్తున్న హైపర్ ఆది సినిమాల్లో కూడా మంచి కమెడియన్గా పేరు సంపాదించుకోవాలని ఆయన ఫ్యాన్స్ అయితే కోరుకున్నారు. పంచులతో, ప్రాసలతో అదరగొట్టే హైపర్ ఆది లైఫ్ మరింత బాగుండాలని, మరింత మనల్ని కామెడీతో, సినిమాలతో అలరించాలని మనం కూడా కోరుకుందాం. మరి ఆది గురించి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.